Welcome to the world of software job. మనలో చాలా మందికి సాఫ్ట్వేర్ జాబ్ అంటే కోడింగ్ తప్పనిసరిగా రావాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ సాఫ్ట్వేర్ జర్నీలో, సాఫ్ట్వేర్ జాబ్స్లో చాలా టైప్స్ ఆఫ్ కేటగిరీస్ అనేవి ఉంటాయి. సో మనం ఈ వీడియోలో అసలు ఏమేం టైప్స్ ఆఫ్ కేటగిరీస్ అనేవి ఉంటాయి అండ్ ఈ సాఫ్ట్వేర్ జాబ్స్లో కోడింగ్ ఒక్కటే ఉంటుందా, కోడింగ్ లేకపోయినా మనం సాఫ్ట్వేర్ జాబ్ చేయొచ్చా, మనం ఒక 5 పాయింట్స్ మనం డిస్కస్ చేద్దాం. సో ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్లో ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియోని మీరు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్స్ని ఆన్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. మనలో చాలా మంది సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటారు, కానీ దీంట్లో ఎన్ని కేటగిరీస్ ఉన్నాయని చాలా మందికి తెలియదు. సో మనం ఫస్ట్ ఈ సాఫ్ట్వేర్ జాబ్స్లో మనకి 3 టైప్స్ ఆఫ్ కేటగిరీస్ అనేవి ఉంటాయి. First type coding, coding related.